అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు జూన్ మాసంలో 22వ తేదీ అనగా ఆదివారం తేదీ అండి. ఈ రోజున ఒక విషయంలో మీకు ఆందోళన కలగబోతుంది. ఈ ఆందోళన పతాక స్థాయికి చేరుకోబోతుంది. ఏం జరగబోతుందో తెలిస్తే ముక్కున వేలేసుకుంటారు మీరు. ఈ రోజున మాత్రం తప్పక ఈ పరిస్థితి వింత పరిస్థితి, ఆందోళనకరమైన పరిస్థితి, గ్రహ గోచార స్థితి మూలకంగానే జరగబోతుంది అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఏం జరగబోతుంది తెలుసుకోవాలన్నా వృశ్చిక రాశి జాతకులకు ఈ రోజున గోచార రీత్యా ఎటువంటి సంఘటనలు వీరి జీవితంలో కలగబోతున్నాయో తెలుసుకోవాలనుకున్న వీడియోకు పూర్తిగా చూసేయండి. వీడియోని నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు చాలా కఠిన స్వభావాలుగా పేరు తెచ్చుకుంటారు. కానీ దగ్గర నుంచి చూసిన వారికి వీరి యొక్క తత్వం అర్థమవుతుంది. దూరంగా ఉండి నిందలు వేయడం, ఎదుటి వారిని జడ్జి చేయడం చాలా తప్పిదమని వీరిని చూస్తే అర్థమవుతుంది. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. ఎప్పుడు కూడా ఇతరులకి సాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. సాయం అనే పదం వీరి నుంచే పుట్టిందన్నట్టుగా ఉంటారు. కపటక తత్వం అస్సలు ఉండదు. మంచి చెడు ఆలోచించే వారికి ముందు అడుగు వేస్తారు. ఎవరైనా సరే నమ్మక ద్రోహం చేస్తే కనుక ఆ యొక్క స్త్రీ నుండి బయటకి వీరిని తీసుకురావడం చాలా కష్టం. ఒకసారి నమ్మారు అంటే వారి విషయంలో ఎంత దూరమైనా సరే వెళ్తారు. ధనానికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇవ్వరు. జీవితంలో ఎలాగైనా సరే ఒక నమ్మక ద్రోహం జరిగిందంటే వీరి జీవితాన్ని ముగించుకోవడానికి కూడా ఇష్టపడతారు. భార్యను, సంతానాన్ని అమితంగా ప్రేమిస్తారు. భర్తకు ఎక్కువగా దాసీతనాన్ని అవలంబిస్తూ వారి ప్రేమను పొందుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. అంతటి ప్రేమ వీరిది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో వీరి జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. మంచి చెడు ఆలోచించాక నిర్ణయాలు తీసుకున్న కొన్నిసార్లు ప్రియమైన వారి యొక్క సలహా సూచనలతో దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. చావు దెబ్బ తగిలి వెనక్కి తిరిగి వచ్చిన వారి గురించి మీరు వినే ఉంటారు. అటువంటి వ్యక్తులే వృశ్చిక రాశి జాతకులు. ఎంత పెద్ద దెబ్బ తగిలినా, ఎవరు కొట్టినా కింద పడి పైకి లేచే తత్వం ఉంటుంది. పైకి లేస్తూనే చాలా వరకు కూడా ఎదుగుదలే మూలకారణంగా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఒకదాన్ని బలంగా నమ్మారు అంటే ఎంతమంది చెప్పిన ఆ నమ్మకాన్ని మీరు నుంచి తొలగించలేరు. మొండి మనుషులు, పట్టుదల కలిగిన మనుషులు, కానీ ప్రేమపూర్వకమైన మనుషులండి. వీరితో ప్రేమగా ఉంటే ప్రపంచాన్ని మర్చిపోవచ్చు.
వీరు భార్యాభర్తలు అయితే కనుక ఖచ్చితంగా కూడా వీరి యొక్క వ్యతిరేక లింగానికి వీరు ఎక్కువగా ఆకర్షితులు అవుతారు. కానీ ప్రేమలో కానీ బంధంలో కానీ మోసం జరిగితే వీరు ఇక వారి గురించి ఆలోచించరు, కఠినంగా మారిపోతారు. వారి జీవితంలో వీరు ఒక రాక్షసుడిలాగా, రాక్షసురాలుగా మారిపోతారు. వీరు ఎప్పుడు కూడా ఇతరులు సహాయం అడిగితే చేయడానికి ముందు వరుసలో ఉంటారు. జీవితంలోనే నిందలు, ఆరోపణలు కలిగిన సమయంలో కూడా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. కొన్ని సందర్భాల్లో నిరుత్సాహం, నిరాశ వీరి వెన్నంటే ఉంటాయి. కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. రాజకీయ రంగం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగం అనే మాత్రమే కాదండి, నాయకత్వ లక్షణాలు ఉన్న ఈ రాశి జాతకులు అధికార ధోరణి చెలాయించే రంగాలలో ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉంటారు. వాటిలో వీరి కృషి, పట్టుదల 100కి 200% అయితే మనం గమనించవచ్చు. కుటుంబంలో కూడా వీరిదే పై చేయిగా, వీరి మాటే నెగ్గే ధోరణి కనిపిస్తూ ఉంటుంది. వీరు చెప్పేది అందరికీ కూడా కలిసి వచ్చేలాగా, మాట్లాడేది అందరికీ నచ్చాలి అని ఒకటికి 10 సార్లు ఆలోచించి మంచి నిర్ణయాలే తీసుకుంటారు. ఎదుటి వారికి కష్టం కలిగించే నిర్ణయాలు తీసుకోరు. వారు కొవ్వొత్తిలాగా కరిగిపోతూ కూడా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు వారి యొక్క ధనాన్ని ఖర్చు పెట్టడం, వారి యొక్క ప్రేమను ఖర్చు పెట్టడం, వీరికి బాధ కలిగిన పట్టించుకోకపోవడం, ఇలాంటివి సెలక్షణాలు ఎన్నెన్నో ఈ రాశి జాతకులు మనం గమనించుకోవచ్చు. ఈ రాశి జాతకులను లక్ష్మీపుత్రుడిగా, భగవంతుడిని స్వరూపులుగా చెప్పుకోవచ్చు. వీరి మాట చేత అన్నీ కూడాను మంచిగానే ఉంటాయి. కానీ చెడుకి చెడు, మంచికి మంచి ఈ యొక్క సూత్రాలు పాటిస్తూ ఉంటారు. ఎవరైనా సరే చెడుగా తలచిన వీరి గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా, చెడు మాటలు మాట్లాడుతూ వీరిని రెచ్చగొట్టిన, చిలకన చేసిన చాలా కోపం అయితే తెచ్చుకుంటారు. ప్రళయకాల రుద్రుడి వలె వీరి యొక్క కోపం ఆకాశం అంత ఎత్తుకు ఎదుగుతుంది. ఈ కోపంలో ఏది చేస్తారో వీరికే తెలియదు. కానీ ఎంతో ఉవ్వెత్తున ఎగసిపడిన జ్వాల అయిన కిందకి వేటిని పడిపోయినట్టుగా వీరి యొక్క జీవితంలో కూడా కోపంలో కూడా ఒక అలలాగా వస్తుంది, వెళ్ళిపోతుంది. వీరి యొక్క కోపం వచ్చిన ఆ క్షణాన్ని తట్టుకోవడం ఎవరి తరం కూడా అస్సలు కాదు. వీరిని భయపెట్టడం ఎవరి తరము కాదు. వీరిని చూసే అందరూ కూడా భయపడుతూ ఉంటారు. వీరికి అకస్మాత్తుగా అధికారం చేకూరుతుంది. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం.
అధికంగా కనిపిస్తూ ఉంటుంది. లైఫ్లో చూస్తే వీరికి ఎక్కువగా సమస్యలు ఉంటాయని సుడిగుండంలో చిక్కుకొని ఉన్న అన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని చిన్న వయసు నుంచే వీరు ఏదైనా సరే మసులుకోవాలనుకుని నేర్చుకుంటారు. జీవితంలో చిన్న వయసు నుంచే అనేక రకాల ఆటుపోట్లు అనుభవిస్తూ వస్తూ ఉంటారు. వీరిపైన నరదిష్టి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఇందు కారణంగానే ఎన్నో రకాల సమస్యలను వీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా జూన్ మాసంలో 22వ తేదీన ఈ రాశి వ్యక్తులకు మనం చూసుకోవాలి, ముఖ్యంగా గమనించుకోవాలి. అశ్రద్ధ పెట్టొద్దు, పక్కన పెట్టొద్దు. ముందుగా ఈ వీడియోని ఏదైనా ఎవరి నోట్లోనైనా సరే ఏది దాగి ఉందో ఎవరికి తెలియదు. ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు కదండి. పెద్దవారు చిన్నవారు చెప్పినా ఏ వయస్కులు చెప్పినా సరే కూడాను మంచి చెబితే తీసుకోవాలి. ఇది ఒక సూచన లేదా హెచ్చరికగానే భావించండి. ఈ రోజున ఈ విషయంలో ఆందోళన కలగవచ్చు. మానసిక ప్రశాంతత అస్సలు కూడా పోగొట్టుకోవద్దు. ఈ రోజుతో జీవితం ముగింపు అన్నట్టుగా ఆలోచించొద్దు. ఈ రోజు కష్టం రేపు సుఖం అవుతుంది. ఎప్పుడు ఒకేలాగా దుర్దినాలు మన జీవితంలో ఉండడం కల. ఈ విషయం జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు ఒక్క విషయంలో మీకు ఆందోళన కలిగించే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. చాలా కాలం నుంచి మిమ్మల్ని ద్వేషించే ఒక వ్యక్తి మీ దగ్గరకు వస్తారు, ఒక సహాయాన్ని అడుగుతారు. అయితే వారికి సహాయం చేయాలంటూ మీ మనసుకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మీకు కొంత ఆందోళన కలుగుతుంది. అంటే వారు చాలా కాలం నుంచి మిమ్మల్ని ద్వేషిస్తూ ఉన్నారు, ఎందుకు ఈ విధంగా ఇలా మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అడుగుతూ ఉన్నారు, లేదా మీతో చాలా సఖ్యతగా మాట్లాడుతున్నారు, అర్థం కాక మీరు సతమతం అవుతూ ఉంటారు, ఆందోళన చెందుతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఒక కన్ఫ్యూజన్ స్థితికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ కన్ఫ్యూషన్ని వదిలిపెట్టండి, ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇది మీకు శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఇక మిగిలిన అంశాలు ఈ రాశి జాతకులకు గోచార రీత్యా దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక అంశాలు చూస్తే కనుక విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వ్యక్తులు తగినంత జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేశారు అంటే మాత్రం మీరు ముందు ముందు ఇతరుల దగ్గర చెయ్యి చాపాల్సిన స్థితి మీకు వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా కూడా పాటించాల్సిందే.
బంధువులు ఒకరి వల్ల ఈరోజే సమస్యలు చిక్కుకునే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇంకా మీ యొక్క బంధువులు షూరిటీ సంతకాలు అడగటం, మాట సహాయం అడగటం, నూతన వ్యక్తులను పరిచయం చేసడం, వాళ్ళకి ధనాన్ని అరుగ్గా లేదా వడ్డీకి ఇవ్వమని అడగడం, ఇలాంటివన్నీ పనులన్నీ కూడా చేస్తారు. ఏదో సహాయం చేద్దాము అనుకుంటారు, కానీ మిమ్మల్ని నట్టేట ముంచేస్తామని వారికి ఎరుక అవ్వచ్చు, ఎరుక కాకపోవచ్చు. కానీ మీరైతే ఆచితూచి వ్యవహరించండి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆలోచించి ఏకపక్ష నిర్ణయం కాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం అయితే తీసుకోండి. బంధువులే కదా అని చెప్పి మొహమాటానికి పోయి శక్తి మించిన సహాయాలు చేయకండి. ఎలాంటి షూరిటీ సంతకాలు చేయడం, ఇటువంటి పనులు చేశారంటే మొదటికే మోసం వస్తుంది. లేనిపోని తలనొప్పులు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ రాశి జాతకులు ఈ యొక్క అంశంలో తగిన జాగ్రత్తలు అయితే పాటించవలసి ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకైతే ఈ సమయం కలిసి వస్తుంది. చదువు పైన ఆసక్తి లేని విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా చదువుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసే అవకాశాలు కనవస్తున్నాయి. సిలబస్ని మొత్తం కూడా కంప్లీట్ చేయగలుగుతారు. ఉపాధ్యాయుల నుంచి అలాగే కోచింగ్ సెంటర్లకు వెళుతూ ఉంటే అక్కడ మీకు టీచింగ్ చేస్తున్న స్టాఫ్ నుంచి కూడా మంచి సంపూర్ణ మద్దతు అయితే లభించబోతుంది. ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ డబ్బు సమకూర్చుకోవడం కోసం మీరు యత్నాలు చేస్తూ ఉన్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఖచ్చితంగా డబ్బుని సమకూర్చుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు పెట్టుకోగలుగుతారు. వ్యాపార జీవితంలోని ఒక మైలురాయిని అయితే ఈ రాశి జాతకులు అధిగమించే అవకాశాలు అయితే ఈరోజు ముందుకు రాబోతున్నాయి. అలాగే వ్యాపారపరమైన అంశాల విషయంలో కూడా ఈ రాశి వ్యక్తులు కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే దినఫలాల ప్రకారం చూస్తే గనక ఎవరైనా సరే భాగస్వాములను ఎంపిక చేసుకోవాలి అనుకుంటే చక్కటి భాగస్వాములు అనుకోకుండా దొరికే అవకాశం కనిపిస్తుంది. కానీ బంధుమిత్రుల మాటలు ఎవరో ఏదో చెప్పారని ఆ యొక్క సంబంధాన్ని చేజార్చుకోవచ్చు. అసలు జాగ్రత్త. వ్యాపారం పైన చక్కటి అవగాహన ఉంటుంది. చక్కటి వ్యాపార సంబంధాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీకు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడే మార్గం కూడా గోచరిస్తుంది. ఖచ్చితంగా కూడా అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే చాలా రోజులుగా ఆర్థిక పురోగతి కోసం అన్వేషిస్తుంటే ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, ఆర్థిక పెరుగుదల లేదు. అలాగే పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించడం లేదు, ఎటువంటి ప్రమోషన్స్ కూడా లేదని నిరుత్సాహంలో ఉన్నట్లయితే పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ప్రమోషన్స్కి సంబంధించి కానీ, ఆర్థిక పెరుగుదలకి సంబంధించింది కానీ, ఒక చక్కటి గుడ్ న్యూస్ని అయితే పొందే అవకాశం అయితే కానవస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు వినియోగదారులతో గొడవ పడే అవకాశాలు అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలాగే ఎవరైతే చాలా రోజులుగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో ఒక చక్కటి సంబంధం అయితే ముందుకు వస్తుంది. ఆ సంబంధం అన్ని విధాలుగా కూడా మీకు నచ్చకపోవచ్చు. ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి. నూతన వ్యక్తులతో ఈరోజు పరిచయం ఏర్పడుతుంది. చాలా రోజులుగా రాజకీయ రంగంలో లేదా కీలక వ్యాపారంలో కూడా కొనసాగుతున్న వారికి తోటి వారితో ఈరోజు గొడవలు అయితే జరిగే అవకాశం అయితే ఉంది. దినఫలాల ప్రకారం ఒక నూతన పని మీరు మొదలు పెట్టబోతున్నారు. పనిలో జాప్యం జరిగే అవకాశం ఉంటుంది. మొదలు పెట్టిన పని మధ్యలోనే ఆపేస్తారు. కానీ నిరుత్సాహపడకుండా ఆ పని పూర్తి చేయడానికి తప్పకుండా ప్రయత్నించండి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ మధ్య కాలంలో ఎవరైనా కూడా ఈ రాశి జాతకులు ప్రాపర్టీస్ని కొనుగోలు చేయాలి అనుకుంటే మీ యొక్క బడ్జెట్లో చక్కటి గృహం కావచ్చు లేదా చక్కటి పొలం స్థలం కావచ్చు మీకు లభించే అవకాశం అయితే ఉంది. ఒక ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటే కనుక ఈ యొక్క ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా కూడా అనుకున్న ధరకే అమ్ముడు పోయే అవకాశం కానవస్తుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ సంవత్సరంలో 22వ తేదీ ఆదివారం తిథి గడపబోతుంది. శివారాధన ఈ రాశి జాతకులు తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను తప్పకుండా పఠించండి. శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఆపార పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా కూడా పరమేశ్వరుడు మీకు అనుగ్రహిస్తాడు. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసేందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.